ఈద్ రోజు మనం చేయవలసిన కొన్ని సున్నతులు. అందులో మొదటిది, స్నానం చేసి మనకున్న దుస్తులలో మంచి దుస్తులను ధరించి అత్తర్ రాసుకోవటం. ఇంకా రెండవది, ఇంటి నుండి ఈద్ నమాజ్ చదవటానికి బయలుదేరే ముందు ఖర్జూరాలను తినటం. మూడవది, ఇంటి నుండి ఈద్ నమాజ్కి బయలుదేరేటప్పుడు దారిలో తక్బీర్ను ఎక్కువగా చదువుతూ ఉండండి. ఇంకా నాలుగవది, ఖచ్చితంగా ఈద్ నమాజ్ను చదవండి. ఈద్ నమాజ్ అన్నది ఎంతో శుభకరమైనది. ఇంకా ఐదవది, ఈద్ అన్నది ఒక శుభకరమైన రోజు. ఈ రోజున అందరికీ శుభాకాంక్షలను తెలుపుతూ మనకంటే చిన్నవారికి ఆశీర్వాదాలను ఇవ్వండి. ఆరవది, మీరు ఏ దారిన నమాజ్కి వెళ్ళారో ఆ దారి కాకుండా ఇంకో దారిన ఇంటికి రావటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ప్రళయ దినము నాడు మీకు రెండు దారులు సాక్షులుగా ఉంటాయి. ఇంకా చివరిగా ముఖ్యంగా ఫిత్రా దానాన్ని ఈద్ నమాజ్ కంటే ముందుగానే చెల్లించండి.